నివాసమేదని అడిగినప్పుడు ఇల్లు, వాకిలి, ఊరు అని చెప్పుకొందురు. కానీ వాస్తవంగా సమస్తము ఎక్కడ నిలకడయున్నదో అట్టి పరమాత్మయే వారి నివాసం. భగవానుడే పరమశరణ్యుడు. పరమాత్మ సర్వులకు ప్రాణమిత్రుడు. ప్రతిఫలము కోరక మేలు చేయువాడు. ప్రాపంచిక మిత్రులతో సంబంధము ఈ దేహంతో తీరిపోను, కానీ శాశ్వత మిత్రుడగు భగవానుతో సంబంధము ఎల్లకాలముండునది. అందుకనే వారితో మైత్రి చేయుము అంటున్నాడు. ఎప్పుడు ఎల్లప్పుడూ ఉండేది శాశ్వతమైన ఆత్మ మరియు పరమాత్మ. దానికి మరణం లేదు, అశాశ్వతమైనది కాదు, శాశ్వతమైనదే. అటువంటి భగవాన్ని పరమాత్మతో మైత్రిని సంపాదించుకొనుమంటున్నాడు ఇక్కడ. అత్యుత్తమ స్థానం అది. ప్రభవ ప్రళయ స్థానం అనగా జగత్తు యొక్క సృష్టి స్థితి లయకారకుడు ఆ పరమాత్మయే. వారి సన్నిధానమున ఈ సమస్త ప్రపంచము సూదంటు రాతి చెంత సూది వలె క్రియావంతమవుచున్నది. మొత్తం పరమాత్మలో లీనమైనది సర్వం సృష్టి. కాబట్టి భగవంతుడే అందరికీ తల్లి, తండ్రి, మిత్రుడు అందరూ. అందుకనే భగవంతుడిని, పరమాత్మను ఆశ్రయించండి అంటున్నాడు ఇక్కడ.
రెండు రెండు
భగవానుడు సర్వజీవులకు గొప్ప నిక్షేపము.
రెండు మంచిది.
ప్రళయకాలమందును కూడా సమస్తం వారి అందే అణిగియుండును. మొత్తం పంచమహాభూతాలు ఆ భగవంతుని చేతిలో ఉన్నవి.
చేతులు ఆయన కనిపిస్తారు.
బీజమవ్యయం అంటే సమస్త జగత్తుకు సర్వ ప్రాణులకును బీజ స్వరూపుడు, కారణభూతుడు పరమాత్మయే. కాబట్టి ప్రతి జీవి తాను ఏ కులమందు జన్మించినా, ఏ జాతి యందు జన్మించినను, స్త్రీ అయినను పురుషులైనను తమ జన్మస్థానము, తన గోత్రము, తన పుట్టిల్లు ఆ పరమాత్మయే అని విశ్వాసం కలిగి ధైర్యం వహించాలి. తన గోత్రము, తన జన్మస్థానము ఆ పరమాత్మదే. ఇక్కడ ఈ భూమిపైకి వచ్చినాం కానీ మళ్ళీ ఆ పరమాత్మయే మనకు తల్లి, తండ్రి, జన్మ స్థానము, గోత్రం కూడా, తన పుట్టిల్లు మొత్తం ఆ పరమాత్మదే. అందుకని ప్రతి ఒక్కరూ ఆ పరమాత్మపై ధైర్యం చెంది విశ్వాసంతో ఉండాలి అంటున్నాడు ఇక్కడ. తాను అల్పుడనని, శక్తిహీనుడని, దుర్బలుడని ఏ కాలమందును తలంపరాదు. నాకు శక్తి లేదు, నేను చిన్నవాడి.